Hi hello friends, welcome back to Naveen Vehicles. Friends, ఈరోజు మన ఛానల్లో హార్వెస్టర్ అయితే ఫోర్ వీల్ అమ్మకానికి అయితే రావడం జరిగింది సెకండ్ హ్యాండ్లో. ఈ బండి డీటెయిల్స్ చెప్పే ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. మీ యొక్క సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఏవైనా అమ్మాలనుకుంటే ఇక్కడ మన స్క్రీన్ మీద కనపడుతున్న మన వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ అలాగే వీడియోస్ సెండ్ చేయండి. మన ఛానల్లో ప్రమోట్ చేయడం జరుగుతుంది, ఎటువంటి ఛార్జెస్ లేకుండా. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ముందుగా ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చేసి నల్గొండ డిస్టిక్ అనుముల మండలం రామడుగు అనే గ్రామంలో అమ్మకానికి అయితే సిద్ధంగా ఉందని ఓనర్ చెప్పడం జరిగింది. అలాగే ఈ బండి యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పంతొమ్మిది అని చెప్పడం జరిగింది. ఈ బండి మీద ఫైనాన్స్ అయితే ఉందని చెప్పారు. అలాగే ఈ బండి ఫుల్ రేట్ వచ్చేసి పదిహేడు లక్షల యాభై వేలు చెప్తున్నారు. కొంచెం బార్గెనింగ్ అయితే ఉంది, మాట్లాడుకుంటే తగ్గే ఛాన్స్ అయితే ఉన్నది. మీలో ఎవరైనా ఈ వెహికల్ తీసుకోవాలనుకుంటే కింద ఓనర్ నెంబర్ ఇచ్చాను, ఓనర్కి కాల్ చేయండి. వెహికల్ అయితే నెంబర్ వన్ కండిషన్లో ఉందని ఓనర్ చెప్పడం జరిగింది. Thanks for watch. Subscribe.